Welcome to G N Raju tech solution channel. నేను మీ గోవిందు నాగరాజు. సో ఈ వీడియోలో ఇటీవల మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పరీక్షలు రాసినటువంటి విద్యార్థుల యొక్క మార్క్స్ షార్ట్ మార్క్స్ మెమోస్ని విత్ ఫోటోతో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. సో ఇందుకోసం ముందుగా మనము గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయాలి. సో ఇక్కడ గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో సెర్చ్ బార్లో బిఎస్ఈఏపి అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఇలా సెర్చ్ చేసినప్పుడు మనకు ఇక్కడ టాప్ కార్నర్లో మనకు first link B S E A P dot O R G A P government అని కనిపిస్తుంది. సో దానిపైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ యొక్క హోమ్ పేజ్ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇందులో మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ ఆప్షన్ మనకు S S C public examinations twenty twenty five school wise results bar web memos అని కనిపిస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేయాలి. దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మన పాఠశాల యొక్క యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ అడగడం జరుగుతుంది. సో మన పాఠశాల యొక్క యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఎంటర్ చేయాలి. క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు కన్ఫర్మ్ స్కూల్ యూడైస్ కోడ్ అని చెప్పి అడుగుతుంది. కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడ టాప్ కార్నర్లో మనకు left side March twenty twenty five school wise results results అని చెప్పి చూపిస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ మన పాఠశాలకు సంబంధించినటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఓపెన్ అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవచ్చు, విద్యార్థి పేరుకు పైన రోల్ నెంబర్ కనిపిస్తుంది, అంటే హాల్ టికెట్ నెంబర్ కనిపిస్తుంది. సో ఏ విద్యార్థి యొక్క మార్క్స్ షార్ట్ మార్క్స్ మెమోని మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ విద్యార్థి యొక్క రోల్ నెంబర్ని మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా రోల్ నెంబర్ పైన మనం క్లిక్ చేసినట్లయితే ఆ విద్యార్థి యొక్క షార్ట్ మార్క్స్ మెమో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫోటోతో సహా. సో దీన్ని మనం ప్రింట్ తీసుకోవచ్చు. ఇందుకోసం మనము క్రిందికి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ లాస్ట్లో ప్రింట్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంది. సో ఈ ప్రింట్ ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా ప్రింట్ తీసుకోవచ్చు, లేదా దీన్ని పీడిఎఫ్లో కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఎలా అంటే ప్రింట్ పైన క్లిక్ చేసినప్పుడు మనకు మొబైల్లో అయితే ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ మనకు హెచ్పి లేజర్ జెట్ ప్రో అని చెప్పి మనకు ప్రింటర్ నేమ్ కనిపిస్తూ ఉంది. సో ఈ ప్రింటర్ నేమ్ సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసినప్పుడు సేవ్ యాజ్ పీడిఎఫ్ అని చూపిస్తూ ఉంది. సో సేవ్ యాజ్ పీడిఎఫ్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు మనకి పీడిఎఫ్ ఫామ్లో ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనకు ఒక సింబల్ కనిపిస్తుంది, డౌన్ యారో సింబల్ పీడిఎఫ్ అని చెప్పనేసి. సో దానిపైన క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేసినప్పుడు ఈ పీడిఎఫ్ని మన మొబైల్లో ఏ ఫోల్డర్లో సేవ్ చేసుకోవాలి అని చెప్పి అడుగుతుంది. మనం ఏ ఫోల్డర్లో కావాలంటే ఆ ఫోల్డర్ని మనం సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మన కింద సేవ్ అని చెప్పి అడుగుతుంది. సో ఈ సేవ్ని సెలెక్ట్ చేసినట్లయితే మనకు ఆ షార్ట్ మెమో అనేటువంటిది మన మొబైల్లో పీడిఎఫ్ రూపంలో సేవ్ కావడం జరుగుతుంది. మనము మై ఫైల్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ రీసెంట్ ఫైల్స్లోనే మనము మనకు కనిపిస్తుంది మనం సేవ్ చేసినటువంటిది. సో ఈ విధంగా మనము పీడిఎఫ్ రూపంలో కూడా ఈ షార్ట్ మార్క్స్ మెమోని మనము సేవ్ చేసుకోవచ్చు. సో thank you అండి. సో ఈ విధంగా మనము ఈ మార్క్స్ మెమోస్ని ప్రింట్ తీసుకునేసి ఈ మార్క్స్ మెమోస్ని అఫిషియల్గా విద్యార్థులు యూజ్ చేసుకోవచ్చు. హెచ్ఎం గారి యొక్క సైన్ మరియు సీల్ తీసుకున్న తర్వాత మనము ఈ మార్క్స్ మెమోస్ని కాలేజీలో చేరడానికి కానీ ఇతర అవసరాల కోసము ఉపయోగించుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.